తెలుగుదేశం పార్టీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట మండలంలోని కేసనపల్లి మరియు కొత్తపాలెం గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వంలో అందుతున్న సంక్షేమం, జరుగుతున్న అభివృద్ధి గురించి ప్రజలకు వివరించిన గౌరవ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కొల్లి బ్రహ్మయ్య గారు, నాయకులు పులిమి రామిరెడ్డి గారు, షేక్ సుభాని గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ పోనాటి శ్రీనివాసరావు గారు, క్లస్టర్ వసంత, యలమంద, దండా శివరామకృష్ణ, అబ్బూరి శ్రీనివాసరావు, కన్నదార రాజు, కూరపాటి చిన్న శ్రీనివాసరావు, పుచ్చకాయల బసవేశ్వరరావు, మచ్చు వీరయ్య, పెద్దిరెడ్డి ఆలపాటి శ్రీనివాసరావు, మాదినేని శివరామకృష్ణ, మక్కిన ఆంజనేయులు, రెండు గ్రామాల పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు ఉన్నారా? చదువుకుంటున్నారా? ఏం చదువుతున్నారు? నీకు తెలీదా? ఏం చదువుతున్నారు పిల్లలు? పెట్టావా ఫోను?
కొట్టానండి.
అయిపోయిందా? ఓకే, రండి, వెళ్తారండి.
ఇప్పుడు మళ్ళీ పెన్షన్ రాయాలి.
కొత్తగా పెన్షన్ రాశారు, పెన్షన్ రాస్తారు. పొలం ఉందా? 2 ఎకరాలు. అన్నదాత సుఖీభవ వస్తుంది.
ఒకటి ఆడపిల్లండి, బయట ఉంటున్నారు.
చేయండి, కొట్టారా ఇది? ఎంత వస్తుంది పెన్షను? నెలకు 4,000 వస్తుంది. సంవత్సరానికి 48,000. 5 సంవత్సరాలకి 2,40,000. చంద్రబాబు నాయుడు, మా చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత సంతోషంగా ఉన్నారు అందరూ. ఆ? సంతోషంగా ఉన్నారా? ఇంట్లో ఏమన్నా?
అట్ట పెట్టే అవకాశం.